ఇంటర్ విద్యార్థులకు సూపర్ news. మ్యాథ్స్ సబ్జెక్టులో మార్పు, పాస్ మార్కులు తగ్గింపు. ఆంధ్రప్రదేశ్లో ఇంటర్ విద్యా విధానంలో పెద్ద మార్పులకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మార్కుల వ్యవస్థను సులభతరం చేసేందుకు ప్రభుత్వం కొత్త పద్ధతులు తీసుకువచ్చింది. ఈ నిర్ణయాలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచే అమల్లోకి రానున్నాయి. గణితంలో రెండు పేపర్లకు బదులు ఒకే పేపర్. ఇంటర్ మ్యాథ్స్లో వన్ ఏ, వన్ బి పేర్లతో రెండు పేపర్లు ఉంటాయనే విషయం తెలిసిందే. ఒక్కో పేపర్కు డెబ్బై ఐదు మార్కులు, పాస్ అవ్వడానికి ఇరవై ఐదు మార్కులు అవసరమయ్యేవి. ఇప్పుడు ప్రభుత్వం ఈ రెండు పేపర్లను కలిపి వంద మార్కులకు ఒకే సబ్జెక్టుగా మార్చింది. కొత్త విధానం ప్రకారం గణితంలో పాస్ మార్కులు ముప్పై ఐదుగా నిర్ణయించారు. ఈ మార్పుతో విద్యార్థులు రెండు పేపర్లకు వేరుగా సిద్ధమవ్వాల్సిన అవసరం ఉండదు. బైపీసీ విద్యార్థులకు కొత్త Biology subject. బైపీసీ కోర్సులో కూడా ప్రభుత్వం పెద్ద మార్పు చేసింది. బోటనీ, జువాలజీ సబ్జెక్టులను కలిపి బయాలజీ అనే ఒకే సబ్జెక్టుగా మార్చింది. ఫస్ట్ ఇయర్లో ఈ సబ్జెక్టు ఎనభై ఐదు మార్కులకు పరీక్ష ఉంటుంది. పాస్ మార్కులు ఇరవై తొమ్మిదిగా నిర్ణయించారు. సెకండ్ ఇయర్లో ముప్పై మార్కులు తెచ్చుకుంటే పాస్ అవుతారు. ఈ మార్కులతో విద్యార్థులు రెండు వేర్వేరు సబ్జెక్టుల ఒత్తిడి నుంచి బయటపడతారని విద్యాశాఖ భావిస్తోంది. పాస్ మార్కుల్లో మార్పులు. గతంలో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఈ మూడు సబ్జెక్టులలో కలిపి పాస్ అవ్వాలంటే యాభై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా మార్కులు అవసరమయ్యేది. ఇకపై యాభై తొమ్మిది మార్కులు వచ్చినా పాస్ అయినట్లే పరిగణిస్తారు. అంటే అర మార్కు తక్కువ వచ్చినా ఫెయిల్ కాదన్నమాట. అలాగే ప్రాక్టికల్ పరీక్షల్లో పాస్ మార్కులు పది పాయింట్ ఐదు నుంచి పదకొండుకు పెంచారు. ఈ మార్పులు ఎన్సీఈఆర్టీ విధానానికి అనుగుణంగా తీసుకున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఎలెక్టివ్ సబ్జెక్టులకు కొత్త ఆప్షన్స్. ఏపీ ఇంటర్ బోర్డు కొత్త విద్యా విధానంలో ఎలెక్టివ్ సబ్జెక్టుల ఎంపికకు విస్తృత అవకాశం కల్పించింది. ఏ గ్రూపు విద్యార్థులైనా ఇరవై నాలుగు సబ్జెక్టుల్లో తమకు ఇష్టమైన దానిని సెలెక్ట్ చేసుకోవచ్చని బోర్డు తెలిపింది. ఈ విధానం విద్యార్థుల్లో ఆసక్తి, సృజనాత్మకతను పెంచుతుందని అధికారులు ఆశాభావం వ్యక్తం చేశారు. ముందుగానే ఇంటర్ పరీక్షల షెడ్యూల్. ఈసారి ఇంటర్ పరీక్షలు కొంచెం ముందుగానే జరగనున్నాయి. ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ పరీక్షలు ప్రారంభమవుతాయి. ఎగ్జామ్ ఫీజుల గడువు అక్టోబర్ ఇరవై రెండుతో ముగుస్తుంది. అయితే వెయ్యి రూపాయల ఆలస్య రుసుముతో అక్టోబర్ ముప్పై వరకు చెల్లించడానికి అవకాశం ఉంది. థియరీ పేపర్లకు ఆరు వందల రూపాయలు, ప్రాక్టికల్స్కు రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు, బ్రిడ్జ్ కోర్సు సబ్జెక్టుకు నూట అరవై ఐదు రూపాయలు చెల్లించాలి.